హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇదైతే స్వామివారికి ఇలాగా పూజ చేసుకున్నాను. పువ్వులు ఊరికనే తెచ్చి రెండు చెంబులు పెట్టానండి. ఒక చెంబు అయితే దేవుడి దగ్గర ఇలా పెట్టుకున్నాను. పువ్వులు అన్నీ చక్కగా అయితే ఇగో ఇలాగ పూస్తున్నాయి. వచ్చేసి ఇవాళ చిన్నమ్మ వచ్చారన్నాను కదా, చిన్నమ్మ వస్తూ తెచ్చినాయి కూరగాయలు అవి అన్నీ ఏం చేశాను ఏంటి అనేది చెప్తున్నాను కదా, అది కూడా ఉంటుంది లాస్ట్లో. ప్లీజ్ లైక్ చేయండి. పాలు పెట్టాను. అలాగే ఫస్ట్ మామిడికాయ అనేది కొంచెం పండింది, చెట్టు నుంచి పడింది. సరే దేవుడికి పెట్టలేదు కదా అని దేవుడికి పెట్టా. ఇదైతే పొయ్యి మీద వంట చేశాను. ఇది చిన్నమ్మ తెచ్చిన దొండకాయలండి, వాళ్ళకి చెట్టు ఉంది అందుకని కాసింది. సరే అని చెప్పేసి దొండ ఫ్రై అయితే చేశాను. మీరు కూడా ఇలాగా చక్కగా అవకాశం ఉన్నంత వరకు అయితే కట్టెల పొయ్యి అలా ట్రై చేయండి. ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయడానికి ఇబ్బంది ఏమి లేదు కదా. రోజు అయితే చెప్పను, ఎందుకంటే ఇది కొంచెం టేస్ట్ తిన్నాక చాలా బాగా వచ్చింది. వ్లాగులు చేయడానికి టైం సరిపోవట్లేదు, ఏదో ఒకటి ఏదో ఒకటి సరిపోతుంది, అందుకని లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడానికైతే. ఇదిగోండి, అదే రోజు అయితే పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద అయితే ఇలాగా చో రైస్ కూడా చేశాను. ఇది పొయ్యి మీద వండాను అనుకోకుండా గ్యాస్ మీద అయితే వండలేదు, కట్టెల పొయ్యి మీద రైస్ పెట్టి తీసుకొచ్చా. గ్యాస్ మీద అయితే ఓ మెతుకులు మెతుకులుగా ఉంటుంది, అలాంటిది ఇక్కడ వచ్చేసి చక్కగా మెత్తగా ఉడికిందండి. నాకైతే బాగా అనిపించింది. మట్టి కుండ కదా, మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద చాలా బాగా అనిపించింది రైస్ అంత మెత్తగా ఉడికితే. నేను ఎన్ని సుతారాలు చేసి కుక్కర్లో పెట్టినా రాలేదు. అవకాశం ఉన్నంత వరకు అయితే మాత్రం ఇలా ట్రై చేయండి. మట్టి పాత్రలు పాత రోజుల్లో లాగా మళ్ళీ దొరుకుతున్నాయి కదా. ఇదిగోండి, ఇలా కూర అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసరికి చారు ఉన్నాయి, అలాగే పాలు. మా హబ్బీకి కాఫీ ఇమ్మన్నారు, అందుకని అయితే కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే చిన్నమ్మ వస్తూ వస్తూ మామిడికాయలు కూడా తెచ్చారు కదా, ఆ మామిడికాయలు అయితే ఇలాగా మాగాయకైతే కోసేసుకుందాము అని చెప్పేసి తీసుకున్నా. ఎందుకంటే అవి పుల్ల మామిడికాయలు అంట. మన చెట్టు పుల్ల మామిడికాయ కాదు కాబట్టి, అంటే పచ్చళ్ళకి సూటబుల్ మ్యాంగోస్ కాదు కాబట్టి నేను ఈ మామిడికాయలు అనేది తీసుకున్నాను. ఈ గాలి దుమ్ము పడినాయి కదా, బాగా వచ్చినాయి కదా, వాటికైతే రాలిపోయిన కాయలండి. అలా రాయిన రాలిపోయిన కాయలు అనేది ఎప్పుడన్నా దొరికితే మాత్రం కంపల్సరీ అలా ఆమ్చూర్ పౌడర్ కానీ మా మాగాయ పచ్చడి కానీ అయితే ఈ మామిడికాయలతో చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. మనకి మాగాయకి సరిపోతాయి. చక్కగా నీళ్ళల్లో వేసి అయితే ఒకటికి రెండు సార్లు కడగండి, ఎందుకంటే సొన ఉంటుంది, ఆ సొన వల్ల మామిడికాయ పచ్చడి టేస్ట్ పోతుంది. అట్లాగే మనకి జస్ట్ చిన్న పని చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా చూడటానికి. అందుకని అయితే నేను ఇట్లాగా ఒక్క నిమిషం ఒక ఐదు పది నిమిషాల వరకు అయితే ఉంచితే దానికి ఉన్న సొన అనేది మన నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. నేనైతే ఇక్కడ రెండు సార్లు నీళ్ళలో కడిగానండి. అంతా వీడియో పెట్ అప్లోడ్ చేయలేదు, చూపించలేదు మీకు, అందుకని వన్ టైమే చూపిస్తున్నాను. ఇదిగోండి చక్కగా తీసుకుని అయితే జల్లిబుట్టలో తీసుకుని వడేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు వాడిన తర్వాత చక్కగా మెత్తటి బట్ట అయితే తీసుకుని దాంతో శుభ్రంగా తుడుచుకోండి కాయల్ని. కాయలు అయితే రసాలే, చిన్న రసాలు అనుకుంటా. గాలి దుమ్ము వచ్చేసి వానలు వచ్చినాయి కదా మొన్న లాస్ట్ వీక్, ఆ గాలి దుమ్ములకైతే పడిన మామిడికాయలు ఇవి. ఇలాగైతే పైన చెక్కు తీసేసుకోండి. మామూలుగా ముక్కలు పచ్చడి చేసుకున్నాం అనుకో పైన ఆ చర్మం అనేది ఉంచుకోవచ్చు. నేను పట్టేది మాగాయ కాబట్టి దానికి ఉన్న తోలు అనేది తీసేసుకుని ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే మొత్తం మనం తీసుకున్న కాయలన్నీ అయితే తీసుకుని ముక్క పైన తోలు అనేది చర్మం అనేది సో నీట్గా చేసుకోండి. ఇష్టమైన వాళ్ళు ఉంచుకుంటారంట, నేనైతే ఎప్పుడూ ఉంచలేదు. మరి కాయలు కూడా మనకి పట్టే కాయలను బట్టి క్వాంటిటీ అనేది వస్తుంది కదా, లాస్ట్లో అయితే కొలత అనేది వేసుకోండి. మాగాయ అనేది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఈ ముక్కలు కాయలు ఇప్పుడు కదా అది ఏదైనా అనుకోవసరం. పుల్ల మామిడికాయలు అయితే మనకి మంచిగా పట్టుకునే విధంగా పట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటుంది నిల్వ. నాకు ఫెయిలర్ అలవాటు కాబట్టి ఫెయిలర్తో చేసుకుంటున్నాను. అలవాటు లేని వాళ్ళు కత్తిపీటతో కూడా చేసుకోవచ్చు. మీ మీకు ఎలా అలవాటు అయితే అలా తీసుకోండి, కానీ నీట్గా అయితే తుడుచుకోండి తడి లేకుండా. ఇగోండి ఇవైతే అన్నీ తడి లేకుండా నీట్గా తుడిచేసాను. తుడిచేసి కడిగేసి చక్కగా ఇట్లా అయితే దగ్గర పెట్టుకొని ముక్కలుగా అయితే కోసుకోవాలి. ఇప్పుడు మామూలుగా అయితే మనం మామిడికాయ పచ్చడికి ఏంటంటే పైన చర్మంతో పాటు ఉంచి చక్కగా గట్టిగా పెద్ద పెద్ద ముక్కలు కోసి అలా సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి పట్టుకుంటాం. కానీ దీనికి వచ్చేసేసరికి చీలికల్లాగా ఇంచుమించు ఒక హాఫ్ ఇంచి ఉండేలాగా మందం బారు మన ఇష్టం అలాగా అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి నేను వీడియోలో చూపించే విధంగా ఈ మామిడికాయ ముక్కలు అనేది కోసుకుని మాగాయకి రెడీ చేసుకోవాలి. మామిడికాయ టెంక పట్టలేదు కదా, అందుకని వీటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఉపయోగాల్లో ఇది ఒక తేలిక ఈజీ పద్ధతి.
ఒక్కొక్కసారి ఏమవుతాయి అంటే అందరి ఇళ్లలోనూ కాస్తాయి, అందరికీ మామిడికాయలు అనేది ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఎక్కువ అయిపోతే ఆమ్చూర్ పౌడర్ చేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ చాలామందికి చెట్లు ఉండడం వల్ల ఎవరికి వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఉంటాయని ఎవరు ఇచ్చుకోరు. అందుకని నేను ఇంక ఇట్లాగా అవన్నీ ఎలా యూజ్ చేయాలి అనేది నేర్చుకుని అయితే చేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే నువ్వు తీసుకో నువ్వు తీసుకో అంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే కొంచెం ఇవన్నీ చూసి కొంచెం వీడియోస్ అవి సెర్చ్ చేసుకుని అట్లా అయితే ఇలా మాగాయకి వేసేసాను. ఇది అయితే మ్యాక్సిమం సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. ముక్కల్ని కొలుచుకున్నాను. కొలుచుకున్న క్వాంటిటీ ప్రకారంగా అయితే దానికి సరిపడా ఉప్పు కారం వేసుకుని చేసుకోవాలి. నేనైతే ఇవి సేరున్నర ముక్కలు వచ్చినాయి, అందుకని ఒక పావు సేరుకి పైనగా అయితే ఉప్పు పెట్టాను. ఇట్లా అయితే చక్కగా కొలత ప్రకారంగా తీసుకోవాలండి. ఇది కూడా మరకానికి అర్ధసేరు కారం అర్ధసేరు ఉప్పు తీసుకుంటాం కదా, అట్లాగే ఇంచుమించుగా చేసుకుని అయితే తీసుకోవాలి. నేనైతే పావు సేరుకి పైన కొంచెం కారం తీసుకో ఉప్పు తీసుకున్నాను. మూడో రోజున మనం కలుపుకుంటాం కదా, అప్పుడైతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే. ఇట్లా చక్కగా ముక్కల నిండా అయితే ఉప్పు పసుపు పట్టాలి. పట్టిన దాన్ని తీసుకెళ్ళి ఒక మూడు రోజులు అయితే రోజు ప్రొద్దుటే సాయంత్రం కదుపుతూ అయితే ఒక పక్కగా ఉంచుకోవాలి. ఇదిగోండి, ఇదైతే మాగాయ ముక్కలు మూడు రోజులు మాగిపోయినాయి. మాగిన ముక్కలు ఇదైతే చక్కగా మాగిన ముక్కల్ని తీసుకొచ్చేసి దాంట్లో ఉన్న నీరు అనేది కొంచెం రాకోకుండా చూసుకుని అయితే ముక్కల్ని ఆరబెట్టుకోండి. నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, మళ్ళీ ఈ ఇయర్ కూడా చేసిన మిస్టేక్ ఏంటంటే ఇలాగ తెల్ల సామాను అంటే సేవండి అంటారు కదా, వాటిల్లో అయితే ఉప్పు పసుపు వేసి పెట్టకండి, తినేస్తుంది ఇది. అందుకని జాగ్రత్తగా అయితే ఇలా ఎండబెట్టుకోండి. ఒక రెండు గంటలు ఎండబెడితే చాలు. తర్వాత అయితే తీసుకొచ్చేసి మనం ఇలాగ ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి మాగాయ ముక్కల్ని. ఎండిపోయింది కదా, ఎండిన మాగాయ ముక్కలను తీసుకోండి. తీసుకుని నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను ఇవన్నీ. ఆవపిండి, మెంతుపిండి, వెల్లుల్లిపాయ కొన్ని ఒలిసాను, కొన్ని కచ్చా పచ్చాగా దంచుకుని అక్కడ పెట్టుకున్నాను. ఉప్పు తెచ్చాను, అలాగే కారం కూడా తెచ్చుకున్నాను. అన్నీ చక్కగా సమపాళ్ళలో దానికి రుచికి సరిపడాగా అయితే వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఇలాగ ముక్కలన్నీ కూడా ఒక పాత్రలో తీసుకున్నాం కదా, మనం తీసుకున్నప్పుడు నీరు ఉంది కదా, ఆ నీరును కూడా ఎండలో పెట్టుకుని దాన్ని కూడా అయితే దీంట్లో కలిపేసుకోవచ్చు, ఏమవ్వదు. కొంచెం ఉంటే, ఎక్కువ ఉంటే ఒకటి రెండు రోజులు అయితే ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది ఈ ముక్కల్లో వేసి మళ్ళీ.
ముక్కలు నీళ్ళల్లో వేయాలి. దీంట్లో వచ్చిన నీళ్ళల్లో వేసి మళ్ళీ అట్లాగైతే రెండు రోజులు ఆరబెట్టుకుంటే ఆ గుజ్జు అనేది ముక్కలు పీల్చుతాయి. అందుకని అలా చేసుకోవాలి ఎక్కువ నీరు ఉంటే. ఇట్లా అయితే నేను ఒక పావు సేరు కారం తీసుకున్నాను, ఒక అర్ధ పావు మాత్రమే ఉప్పు తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదా, చూసుకుని వేసుకోవచ్చు అని చెప్పేసి. కారము ములక్కాయ పచ్చడిలో వేసా కదా, అది కొంచెం ఘాటు అనిపించింది, అందుకని ఒక రవ్వ తగ్గించి వేసాను. ఎలా ఉంది అనేది తాలింపు పెట్టేటప్పుడు చూసుకుని అయితే చేసుకోవచ్చు కదా అని ఆవుపిండి మెంతిపిండి కూడా వేసాను. చక్కగా ఇవన్నీ కూడా ఈవెన్గా ముక్కకి ఉప్పు, పసుపు, మనం తీసుకున్న ఆవాల పిండి, అలాగే మెంతుల పిండి అన్నీ కూడా, ఎల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, అవి అన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోయేలాగైతే కలుపుకోవాలి. ఇది ముక్కల్లో నీరు కొంచెం ఒక అర్ధ పావు కన్నా లోపే వచ్చినాయండి, అందుకని చెప్పేసి ఆ వాటర్ అయితే నేను కలిపేసుకున్నా. మీ ప్రాసెస్లో మీరు చేసుకోండి, ఇది నా ప్రాసెస్లో నేనైతే కలుపుకున్నాను. చక్కగా మొత్తం ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టాలి. ఈ కారం రోకళ్ళ మిషన్ దగ్గర కొట్టించుకొచ్చారు, దాంతో మా ఘాటుగా ఉంది, ఎర్రగా ఉంది. ఇది సంవత్సరం అంతా ఎలా ఉంటుందో నేను చెప్పలేను, కానీ ప్రస్తుతం అయితే చాలా ఘాటుగా ఉందండి. అందుకని అయితే ఒక రవ్వ తగ్గించే వేసుకున్నాను. రోకళ్ళ మిషన్లోది రుచి ఎక్కువ ఉంటుంది కదా, అట్లాగా ఆలోచించి తెచ్చారు. ఇదిగోండి, కొంచెం ఉప్పు ఎందుకో తగ్గినట్టు అనిపించింది టేస్ట్ చూస్తే, అందుకే ఉప్పు అయితే కట్ వేసుకుని మళ్ళీ కలిపాను. చూసారు కదా, చక్కగా అయితే మన మాగాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ రెడీ అయిపోయిన పచ్చడిని అయితే అలాగ ఉంచుకోవచ్చు, లేదంటే కనుక ఏదన్నా మనకు అవసరం ఉంది అంటే కనుక తాలింపు పెట్టేసి కూడా వేసుకుని తినొచ్చు. ఇది రెడీ అయిపోయినట్లేనండి. కాకపోతే మనం వేసిన ఉప్పు, పసుపు, ఆవుపిండి, మెంతిపిండి, కారం ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి ఆ ముక్కలకి బట్టి మనం తినడానికి మూడో రోజు అయితే సూటబుల్. ఇదిగోండి, చక్కగా పప్పు నూనెతో కానీ నువ్వుల పప్పు నూనెతో కానీ అయితే దీన్ని అయితే తాలింపు వేసుకుని తినడానికి రెడీ అయిపోతుంది. ఇదేనండి ఇవాళ మాగాయ పచ్చడి వీడియో. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కంటెంట్ ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి చక్క ఫుడ్ బ్లాగ్స్తో కానీ నా ఫ్యామిలీ బ్లాగ్స్తో కానీ మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను.